ఫ్రెండ్స్, ఈ రోజులలో ఎట్లుందంటే పాపం అంటే దోషం చుట్టుకుంటుంది. ఈ శాస్త్రం మీరు వినే ఉంటారు కదా, ఇది 100% కరెక్ట్గా ప్రూవ్ అవుతుంది. అసలు నేను ఎందుకు చెప్తున్నా అంటే, వాళ్ళ అవసరాలకు వాళ్ళు పైసలు అడిగేటప్పుడు బాంచన్ దొర అనే రీతిలో వాళ్ళు అడుగుతారు. ప్లీజ్ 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 ప్లీజ్, దండం పెడతా, కాలు మోగుతా అని అట్లా బతలాడతారు. నాకు పెళ్ళాంకి అది అయింది, మా పిల్లలకి ఇది అయింది అని బతలాడతారు. మనం ఏంటంటే కొద్దిగా మనము ఎమోషనల్గా ఫీల్ అయ్యి మనం డబ్బులు ఇస్తాం. కానీ వాళ్ళు మన ఎమోషన్ వాళ్ళు క్యాచ్ చేసుకొని వాళ్ళు డబ్బులు తీసుకొని వాళ్ళ అవసరాలకు వాడుకొని వాళ్ళు అనుకున్న టైంలో ఇయ్యరు. మనం ఏదో మన వాళ్ళు, మన దోస్తులు, మన చుట్టుపక్కల ఉంటారు అని మనము ఏదో ఎమోషనల్గా వాళ్ళకి ఫ్యామిలీ ఇబ్బంది ఉంది అనేసి మనం ఇస్తాం. కానీ వాళ్ళకు ఒక ఎమోషన్ ఉండదు. ఎదుటివారి బాధ ఏంది, వాళ్ళ అవసరం ఏంది తెలియదు. మన అవసరము తీరిందా లేదా అంతే. వాళ్ళకు డబ్బులు ఇచ్చుడో ఎగదెంగుడో అది తర్వాత ముచ్చట. ఫ్రెండ్స్, ఇలాంటి వారికి ఈ వీడియో షేర్ చేయండి. చాలామంది అవుతారు ఇలాంటి వాళ్ళు. నీకు కూడా.